హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే తమిళనాడులోని పరదరామి కోళ్ళ సంతకైతే వచ్చాము. Please subscribe my channel Pileru kolla santha. ఈ ఒక బాత్ వచ్చేసి 2000 రూపాయలు చెప్తున్నారు పెద్ద ఆయన. ఈ ట్రాన్స్పోర్ట్లో అవి లేదంటారు. ఇక్కడ చూసిన తర్వాత కొంచెం బాగానే ఉంది వెయిట్ పరంగా చూసినా కానీ 4 kg దాకా ఉండేది దాదాపు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి కొంచెం లాంగ్ టైల్ షార్ట్ బిగ్ టైప్లో ఉందని చెప్పారు. కాస్ట్ వచ్చేసి 2,500 చెప్పారు పెద్ద ఆయన. ఇక్కడికి వస్తే తగ్గించుకుంటామని కూడా చెప్పారు. చూసుకుంటే 23 హైట్, వెయిట్ వచ్చేసి 3.5 3 కిలోల పైన ఉంది. డేగ పుంజు కాస్ట్ వచ్చేసి పెద్ద ఆయన వచ్చేసి ఇది 1200గా చెప్తున్నారు. వెయిట్ వచ్చేసి 2.5 కిలో పైన ఉంది. హైట్ 23 హైట్లో ఉంది. ట్రాన్స్పోర్ట్ ఏం లేదు, మామూలుగా సంతలో వచ్చి తీసుకోవచ్చు, మామూలుగా తెస్తూ ఉంటానని చెప్పారు పెద్ద ఆయన. నెమలి పుంజు వచ్చేసి బాగానే ఉంది, షేప్ కటౌట్ బాగానే, ముక్కు అవన్నీ కూడా చిలకడ ముక్కు, మంచి పుంజు. అన్నగారు అయితే 2,500 చెప్తున్నారు. పక్కనున్న పుంజు వచ్చేసి 1700కి ఇస్తారు, 1500కి మాట్లాడుతున్నారు. సంతలో కొంచెం బాగుండేదంటే ఈ రెండు సేతువ పుంజులు. మంచి కొట్లాట ఉంది, మంచి ఎగురు. తప్పిన కూడా చూసుకున్నారు, ఎగురులు కూడా చూసారు, మంచి ఎగురు ఉంది. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి కాస్ట్ వచ్చేసి 5000 చెప్పారు బ్రదరు. రెండు పుంజులు. ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామని చెప్పారు అన్నగారు. నంబర్ కూడా ఇచ్చారు. నంబర్ వచ్చేసి బ్రదర్ది 9705207689. బ్రదర్ దగ్గర చాలా ఉందంట పుంజులు, రెండు తెచ్చాం సంతకని చెప్పారు. లాస్ట్లో కూడా పెడతాను డేగ సేతువ పుంజులు రెండు మాత్రం. డేగ పుంజు ఈ కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 1000 రూపాయలు పడింది. మామూలు కొత్త లెక్కేసుకున్నా కానీ కేజీ లెక్కిన పడినాయి కొన్ని పుంజులు అయితే. ఇంకో రెండో సేతువ పుంజండి ఇది, రెండు బాగానే ఉంది. Please subscribe my channel.